ఈటెల అసెంబ్లీలో 2 గంటల పాటు ఈటెల రాజేందర్ ఆ రోజు మాట్లాడారు. అంతా ప్లే చేయలేకపోయినా అందులో కొంత భాగాన్ని ప్లే చేసే ప్రయత్నం చేస్తున్నాం.
రీఆర్గనైజేషన్ బిల్ 2013 ఈ బిల్లు ప్రతులు కాలబెట్టింది, ఈ బిల్లు ప్రతులు చింపేసింది. ఇవాళ మీరు 57 సంవత్సరాలు కలిసి ఉన్నాం, అన్నదమ్ముల్లా కలిసి ఉన్నాం, విడిపోయని చెప్పి మేము అంటుంటే ఇంకా ఇలాంటి వెకిలి చేస్తా ద్వారా మా గుండెల మీద గుద్దినట్టుగా లేదా అని చెప్పి అడుగుతున్నారు అధ్యక్ష. మీరు తొక్కడమా మీ సంస్కారం, చించడమా మీ సంస్కారం? నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఈ బిల్లు ప్రతులకి మా అమరవీరుల రక్తం ఉంది, ఈ బిల్లు ప్రతులకి మా అమర తల్లిదండ్రుల ఆక్రందనలు ఉన్నాయి అధ్యక్ష, వాళ్ళ కన్నీళ్ళు ఉన్నాయి అధ్యక్ష. ఒక్కొక్క బిడ్డ ఇవాళ ఈ బిల్లు మామూలు బిల్లు కాదు, ఈ బిల్లు 60 ఒక రాష్ట్రం రావాలని, ఆ రాష్ట్రంలో మాకు ఉద్యోగాలు రావాలని, ఆ రాష్ట్రంలో మా పంట పొలాలు నీళ్లు రావాలని, దుబాయ్ బతుకులు పోవాలని, బొంబాయి బతుకులు పోవాలని, ఒక్క మాటలో చెప్పాలంటే ఆకలి కేకలు లేని, ఆత్మహత్యలు లేని ఒక సుసంపన్నమైన రాష్ట్రం చూడాలని చెప్పి మా ప్రజలంతా కూడా పార్టీ జెండాలు పక్కకు పెట్టి ఇవాళ తెలంగాణ మట్టి బిడ్డలుగా ఇలా ఒక్కటై కొట్లాడుతూ ఉంటే ఇవాళ దానికోసం 1000 మంది బిడ్డలు పోగొట్టుకున్నారు అధ్యక్ష. ఏ శ్రీకాంతాచారి 29 డిసెంబర్ నాడు, నవంబర్ నాడు ఎల్బీ నగర్ చౌరస్తాలో నిలబడి పెట్రోల్ పోసుకొని ఆ మంటల్లో మాడిపోతూ కూడా అమ్మ అనలే ఆ శ్రీకాంతాచారి. ఆ శ్రీకాంత్ ఇక్కడ ఢిల్లీ సర్కారు తెలవట్లేదు, ఇక్కడ అమరత్వం దేశాన్ని తెలవాలని చెప్పి ఒక మీడియాకు ఒక ఉత్తరం పెట్టి, సోనియా గాంధీ గారికి ఉత్తరం పెట్టి ఏం రాసిన అధ్యక్ష యాదిరెడ్డి? ఏ రంగారెడ్డి జిల్లాలో తెలంగాణ ఉద్యమం లేదని చెప్తారో, కూతవేటు దూరంలో ఉన్న మంగళవారం అధ్యక్ష అయింది, రంగారెడ్డి జిల్లా మంగళవారం అధ్యక్ష. ఆ బిడ్డ పార్లమెంటు పక్కకే చెట్టుకు వేసుకొని ఈ దేశంలో ఉన్న మీడియాకి, ఈ దేశంలో ఉన్న ప్రముఖ ఉత్తరం రాసింది అధ్యక్ష. ఆ ఉత్తర సారాంశం ఏంటంటే, దేశంలో ఉన్న మేధావులారా, దేశంలో ఉన్న పాలకులారా, మా తెలంగాణ ఆక్రోశాన్ని, ఆవేదన పట్టించుకోండి, తెలంగాణ బిల్లులు పార్లమెంట్లో పెట్టమని చెప్పి అన్నాడు అధ్యక్ష. మేము డెడ్ బాడీ కోసం పోయినాం అధ్యక్ష. డెడ్ బాడీ కోసం పోయి ఈ బిడ్డ అనాథ బిడ్డ కాదు, ఈ బిడ్డ తెలంగాణ ప్రజల బిడ్డ, ఈ బిడ్డ పక్షాన 4 కోట్ల తెలంగాణ ప్రజల కన్నీళ్లు కారుస్తా ఉన్నారు, ఈ బిడ్డడి శవం కావాలని చెప్పి పోతే ఆ బిడ్డడి శవాన్ని అనాథ శవంగా, అనాథ శవాన్ని మీరు మాటికి మీరు శ్మశాన వాటికి తరలించారు అధ్యక్ష. ఆ సందర్భంలో ఎంతమంది బిడ్డలు అధ్యక్ష. ఇవాళ వేణుగోపాల్ రెడ్డి వట్టిగా కాలితేనే అమ్మ అని అంటాం మనం అధ్యక్ష. అలాంటి వేణుగోపాల్ రెడ్డి అలాంటి విద్యార్థులు తెలంగాణ రావాలని చెప్పి మంటల్లో మాడిపోయారు అధ్యక్ష. ఉరికచ్చే ట్రైన్ల కింద పడి, ఉరికచ్చే ట్రైన్ల కింద పడి అమ్మ ఉరికొచ్చే ట్రైన్ల కింద కూడా జై తెలంగాణ అనుకుంటా ముక్కలు ముక్కలు అనిపోయిన వాళ్ళ చరిత్ర చూసాం అధ్యక్ష. శ్రీకాంత్ ఎంటెక్ గొప్ప ఉత్తరం రాసిన ప్రధానమంత్రి గారికి మీ యూట్యూబ్లలో ఉంటుంది. ఆ శ్రీకాంత్ అనే బిడ్డ మందమర్రి బొగ్గుగాని కార్మికుడి బిడ్డ ఉత్తరం రాసి ఎంటెక్ చదివినప్పుడు నా తెలంగాణ రావాలి, నా చావు తర్వాతనే నా పాలనలో కనువిప్పు కలగాలి, కుర్చీల కోసం ఓట్ల కోసం డ్రామాలనే పాలకులారా ప్రజల ఆక్రందన వినండి అని చెప్పి రాసి పెట్టిన ఉత్తరాలు చూసాం అధ్యక్ష. ఎన్ని చెప్పుకోవాలి అధ్యక్ష. ఇదే సమైక్యవాదమే మా ఎజెండా అన్ననాడు మానుకోటలో ప్రశ్నించినందుకు 17 మంది బిడ్డల మీద తూటాలు పేలితే రక్తం మడుగులలో గిలగిల కొట్టుకుంటూ కూడా జై తెలంగాణ చరిత్ర చూసాం అధ్యక్ష. ఇవాళ kcr గారు తెలంగాణ వచ్చుడో నేను సచ్చుడో అని చెప్పి చివరికి పిలిపించి ఆమరణ దీక్ష చేస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే అంత పెద్ద తెలంగాణ త్యాగాల
నా జీవితంలో ఎప్పుడు హాలిడే అనే పదం లేదు, హాలిడే అనే పదం లేదు, హాలిడే అనే పదం లేదు. నా జీవితంలో ఎప్పుడు మధ్యాహ్నం పూట పడుకుంటున్నారు అనేటువంటి పదం లేదు. నా జీవితంలో ఇప్పుడు నాకు జనం ఉన్న సందర్భం లేవు. నేను 24/7 365 days machine లెక్క పనిచేసే మనిషి నేను.
అధికార పక్షంలో ఉండి కూడా డిమాండ్ చేశారు.
ग्रीन फील्ड हाईवे बना रहा है, ये ग्रीन फील्ड हाईवे में इतना अच्छा अच्छा रोड बना रहे, ठीक है बना रहे, मगर स्टेट्स के अंदर 1 एकड़ जमीन को 1 करोड़ रहा, वहां पे रजिस्ट्रेशन वैल्यू रहता 2 लाख रहता सर। 2 लाख इंटू 2.5 बोले तो 10 लाख भी नहीं आ रहा। इसलिए हमारा गवर्नमेंट कलेक्टर्स को स्वेच्छा देके क्या रेट है वो रेट के हिसाब से दिए तो नेगेटिव नहीं आता।
etela rajender जी, कुछ तो बजट में अच्छी बातें होती होगी ना। <laughs>